ఇక్కడున్న అమ్మవారి ముక్కు పుడకకు కలియుగాంతానికి సంబంధం ఉందా? అవును, అదే vijayawada లో ఉన్న kanakadurgamma గుడి. పురాణాల ప్రకారం indrakeeladhriపై అమ్మవారు వెలిసినప్పుడు అమ్మవారి కుడి నేత్రం సూర్యనేత్రంగా, ఎడమ నేత్రం చంద్రనేత్రంగా ఉండేవి. అందుకే ఒకవైపు కొండంతా చాలా వేడిగా రగిలిపోతూ ఉండేది, రెండో వైపు చాలా ప్రశాంతంగా ఉండేదంట. ఈ కొండ మధ్యలో అమ్మవారు ఉండేవారు. ఒకసారి బ్రహ్మదేవుడికి వరాన్ని ప్రసాదించడానికి మహావిష్ణువు శ్వేతాత చెట్టు రూపంలో, శివుడు ఉసిరి చెట్టు రూపంలో ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మను అనుగ్రహించిన తర్వాత ఆ రెండు వృక్షాలు నది రూపంలోకి మారి కిందకు వచ్చేశాయి. ఒక నది పేరు కృష్ణ, మరో నది పేరు వేణి. ఈ రెండు సతారా అనే చోట కలిసి కృష్ణవేణిగా మారాయి. అలా అక్కడి నుండి ప్రవహించిన కృష్ణవేణి indrakeeladhri దగ్గరకు వచ్చేటప్పటికి పర్వతం అడ్డొచ్చింది. పెద్ద ప్రవాహం వచ్చి ఒక అల అమ్మవారి ముక్కు పుడకను తాకిందంట. అప్పుడు అమ్మవారు ఆగమని, ఇది సమయం కాదు అని, కలియుగాంతంలో ప్రళయం వస్తుందని, అప్పుడు ఈ పని చెయ్యొచ్చని చెప్పారంట. ఆ ప్రవాహ వేగానికి కొండ రెండు ముక్కలుగా చీలడంతో మధ్య నుంచి కృష్ణమ్మ వెళ్ళిపోయింది. అలా విడిపోయిన కొండల్లో ఒకటి indrakeeladhri, ఇంకోటి నది అవతల మంగళగిరి. ఇదే అమ్మవారి ముక్కు పుడకకి కలియుగాంతానికి ఉన్న సంబంధం. ఇప్పటికీ అమ్మవారు రాత్రైతే indrakeeladhriలో తిరుగుతూ ఉంటారని, ఇప్పటికీ అక్కడ అమ్మవారు ఉన్నారు అనడానికి చాలానే కథలు ఉన్నాయి. శ్రీశక్తికి మూలమైన అమ్మ మా kanakadurgamma.